1989 కాలంలో మేము డిగ్రీ చదివే రోజుల్లో ఏదైనా విద్యార్థుల్ని ఐక్యతం చేయడం కోసం, విద్యార్థి సమస్యల మీద పోరాటం చేయడం కోసం, అదే సందర్భంలో సమాజంలో ఉండేటటువంటి అన్ని విషయాల మీద మాట్లాడేటటువంటి ఒక సంఘాన్ని మేము ఆ రోజు ఆలోచన చేయడం అనేటువంటి జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని విద్యార్థి సంఘాలని తరచి చూస్తే, పరిశోధిస్తే ఆ రోజు మనకు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU మాకు కనపడింది. మేము PDSU నాయకత్వంతో ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాట్లాడాము. ఆ సందర్భం అప్పుడు 1989లో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో, అప్పటికి PDSU అక్కడ జిల్లాలో లేదు. మేము 1989లో మొదటి మహాసభ ద్వారా PDSUను మేము ప్రారంభించాం. ఆ రోజు ప్రారంభించినటువంటి 89లో ప్రారంభించినటువంటి PDSU ఈరోజు 35 సంవత్సరాల తర్వాత 2024లో కూడా వృక్షాలు వృక్షాలుగా మారి ఈరోజు మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అంతా కూడా వ్యాపించి ఉంది అనేటువంటిది మనకి ఈరోజు కనపడుతున్నటువంటి విషయం. ముఖ్యంగా విద్యార్థుల్ని ఐక్యం చేయడం కోసం సమాజంలో ఉండేటటువంటి అనేక సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని పరిష్కరించుకోవడం కోసం, విద్యార్థుల యొక్క మెదళ్లలో ఈ భావాల్ని చొప్పించడం కోసం అనేటువంటిది మేము తీవ్రంగా ప్రయత్నం చేశాం. ఎందుకంటే సమాజం అంటరానితనము, మూఢనమ్మకాలు, అశాస్త్రీయ భావజాలము, అసలు సమాజం అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పరిస్థితి లేనటువంటి విద్యా విధానం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇది సరైనటువంటి పద్ధతి కాదు. విద్యార్థులలో ఒక శాస్త్రీయ భావాల్ని పెంపొందించాలి అనేటటువంటి ఆలోచన విధానంతో మేము ఆ రోజు విద్యార్థి సంఘాన్ని ఇక్కడ స్థాపించాలా, ఇక్కడ నెలకొల్పాలా, ఇక్కడ ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతోటి మేము ఆ రోజు PDSUని ప్రారంభం చేశాం. 74లో 72లో ఏదైతే georgereddy, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ల యొక్క రక్త తర్పణ ద్వారా ఏర్పడినటువంటి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం అనేక మంది రక్త తర్పణలతోటి 50 సంవత్సరాల వసంతాలు జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో అనేక అమరుల యొక్క త్యాగాలు ఇందులో ఉన్నాయనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒక విద్యార్థి సంఘం 50 ఏళ్ల పాటు అంటే స్వర్ణోత్సవాలు జరుపుకునే సందర్భం ఉంది అంటే అది ఒక చారిత్రక విద్యార్థి సంఘంగా మనం ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే విద్యార్థి సంఘం అనేటువంటిది అప్పుడు పుట్టి అప్పుడు వెళ్ళిపోయేటటువంటి సందర్భాలు చాలా కనపడతాయి. కానీ ఈరోజు PDSU అనేటటువంటిది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి పరిస్థితుల్లో తన వారసత్వాన్ని కొనసాగిస్తూ అంచెలంచెలుగా వందల వేల మందిని పూర్తికాలపు కార్యకర్తలుగా తయారు చేసి అటు ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించే వైపుగా, ప్రజా సంఘాల వైపుగా, పార్టీల వైపుగా మళ్లించేటటువంటి ఒక చైతన్యం, ఒక దీక్ష అనేటటువంటిది PDSUలో మనకు కనపడుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. 74 నుంచి 2024 వరకు ఈరోజు వేలాది మంది పూర్తికాలపు కార్యకర్తలు లేదా అందులో పనిచేసినటువంటి వాళ్ళు అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి నిష్ణాతులుగా వాళ్ళ యొక్క చైతన్యం ఆ రోజు PDSU నేర్పినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో అది ఈరోజు సమాజంలో సమాజ హితాన్ని కోరుకునే వైపుగానే అది కొనసాగుతూ ఉంది అనేటువంటిది కూడా మనకు చాలా కళ్లకు కట్టినట్టుగా ఈరోజు కనపడుతున్నటువంటి స్థితి మన ముందున్నది. అంటే అర్థం, PDSU ఆషామాషి సంఘం కాదు, ఇది ఒక విప్లవ విద్యార్థి సంఘం అనేటటువంటిది మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవడానికి, ఇది ఈ రోజైతే మరీ దీని యొక్క ఆవశ్యకత మరీ ఎక్కువగా ఉందనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఒక పక్కన గత 60-70 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఒక రకమైతే, ఈరోజు 10 ఏళ్ళు పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా తిరోగమనం వైపుగా దేశాన్ని కనీసం కూడా ప్రజాస్వామిక హక్కులు లేనటువంటిగా, లేదా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేసే వైపుగా ఈరోజు ఒకే ఎన్నికలు అనేటువంటి జమిలి ఎన్నికలు అనేటువంటిది ముందుకు తీసుకురావడం అనేటువంటిది అంటే సమాజంలో దేశంలో ప్రజాస్వామ్యం అనేటువంటిదే లేకుండా నియంతృత్వ పోకడలతో కొనసాగే వైపుగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం కొనసాగుతుందనేటువంటిది, మత ఉన్మాదాన్ని చొప్పించడం అనేటటువంటిది, లేదా ఈరోజు ఉండేటువంటి మూఢనమ్మక భావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా విద్యలో చొప్పించడం అనేది, అసలే ఇది అకాడమిక్ విద్యగా ఉన్నది, ఇది జీవితానికి సరిపోనటువంటిది, జీవితాన్ని నడిపించి ఎలా నడిపించాలో తెలియనటువంటి విద్య ఉందనేటువంటిది ఒకవైపు మనం సంఘర్షణ పడుతుంటే, దానికోసం శాస్త్రీయ విద్య కావాలని PDSU పోరాడుతూ ఉంటే, ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా దానికి విరుద్ధమైనటువంటి భావజాలంతో దేశాన్ని మొత్తం కమ్మేసే వైపుగా, ప్రలోభాలు కమ్మే వైపుగా, భ్రమల్లో పురికొల్పేటట్టుగా విద్యా విధానాన్ని మార్చడం అనేటువంటిది, అంటే ఒక రకంగా విద్యను కాషాయీకరించడం అనేటటువంటి పద్ధతి. ఈ పదం అనకూడదని ఈరోజు మాట్లాడుతున్నారు, కానీ అంతకంటే మించి ఈరోజు మాట్లాడడానికి లేనటువంటి స్థితి, ఒక ఉన్మాదభరితమైనటువంటి స్థితిని నెలకొల్పే వైపుగా ఈరోజు నరేంద్ర మోడీ తీసుకెళ్తున్నాడు. కాబట్టి ఈ నేపథ్యంలో 50 వసంతాలు స్వర్ణోత్సవాలు జరుపుకుంటున్నటువంటి jubilee celebration, golden jubilee celebration జరుపుకుంటున్నటువంటి ఈ స్థితిలో మొత్తం అందరూ గతంలో పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా, పూర్వ విద్యార్థులందరూ కూడా రేపు జరగబోయే 30వ తారీఖున రేపు జరగబోయేటటువంటి ఈ సభలకి తమ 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 అనుభవాలతో రేపు రాబోయే తరానికి తాము ఎంత త్యాగంతో, ఎంత నిస్వార్థంతో, ఎంత క్రమశిక్షణతో, ఎంత విలువలతో మనం పనిచేశామో, ఎన్ని కష్టాలు పడ్డామో, జైళ్ళకి వెళ్ళాం, కేసులు పడ్డాం, అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురైనప్పటికీ కూడా PDSU జెండాని నిలబెట్టడం కోసం ఎట్లా పనిచేశామో దాన్ని ఇప్పుడు వచ్చేటటువంటి తరాలకి, రేపటి తరాలకి అందించడం ద్వారా ఈ విప్లవ విద్యార్థి సంఘాన్ని PDSUను ఇది మరింత ఉన్నతీకరించడానికి ఉపయోగపడుతుందని కోరుతూ సదా మీరందరూ కూడా ఈ యొక్క సభలకు హాజరు కావాలని, ఈ స్వర్ణోత్సవ సభల్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతాను.